ఈ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా నేనైతే guttonkaya కూర చేయబోతున్నానండి. నేను చెప్పినట్టు కనుక చేశారంటే ఈ కర్రీ అనేది చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నమస్తే అండి, నేను మీ తులసి. Welcome to Prasanna's Vantasala. ఇక లేట్ చేయకుండా మనమైతే కూరని స్టార్ట్ చేసేద్దామండి.
ముందుగా మనమైతే ఈ కూర కోసం మసాలాను తయారు చేసుకోవాలండి. నేనైతే 2 కూరలకు కలిపి మసాలా తయారు చేసుకుంటున్నాను. నేను కొలతలు చెప్తాను, గుర్తుంచుకోండి. 3 టేబుల్ స్పూన్ల వేరుశనగలు తీసి సగం వరకు వేయించుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ జీడిపప్పును కూడా వేసుకోవాలి. వీటిని మంటని చిన్న మంటలోనే ఉంచి దోరగా ఫ్రై చేసుకోవాలి. చివరగా 3 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకుని నువ్వులు చిటపటమనేంత వరకు దోరగా వేయించుకుని దింపుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూర కోసం వంకాయల్ని దొంకాయల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని ఉప్పు నీటిలో వేసుకుంటే కందమారకుండా ఉంటాయి. అలాగే కట్ చేసుకునేటప్పుడు మధ్యలో చూసుకుని కట్ చేసుకోండి, ఎందుకంటే వంకాయలో సాధారణంగా పురుగులు ఉంటాయి. ఇప్పుడు చల్లారిపోయిన పప్పులన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి తీసుకోండి. దీనిలోకి 2 ఇంచుల అల్లం ముక్క, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల ధనియాలు, ఒక 2 యాలకులు, 4 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. చెప్పాను కదండి నేను 2 కూరల కోసం చేసుకుంటున్నానని, కాబట్టి సగం తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, ఒక 2 టీ స్పూన్ల కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఈ మసాలా ముద్దని మనం గుత్తి వంకాయల్లా కట్ చేసుకున్న వంకాయల మధ్యలో స్టఫ్ చేసుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకుని బాగా కాగిన నూనెలో ఈ వంకాయలన్నిటినీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. 2 నిమిషాలు కదపకుండా అలాగే వదిలేయాలి. మనం మిగిలిపోయిన మసాలా కూడా దీనిలో వేసేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత వీటన్నిటిని పైకి కిందకి అలా కలుపుకోవాలి. ఈ మసాలా అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. వంకాయలన్నీ బాగా మగ్గిన తర్వాత మనం మన కూర కన్సిస్టెన్సీకి తగినంత నీళ్లు పోసుకోవాలి. ఒకసారి కలిపేసుకుని మంటని చిన్నగానే ఉంచుకుని ఉడకనివ్వాలి. అయితే గ్రేవీ మరీ దగ్గరికి అయిపోకుండా కొంచెం జారుడుగా ఉన్నప్పుడే దించేసుకోవాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత బాగా గట్టిగా అయిపోతుంది. అంతేనండి, guttonkaya కూర రెడీ అయిపోయినట్టే. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వంటల కోసం మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.